అండ్ అందరికీ ఇవాళ వచ్చేసి నా స్టైల్లో చక్కెర పొంగలి, అది ప్రసాదంగా ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా ఒక గ్లాసు పప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకుని కడిగేసుకుని నీట్గా 2 సార్లు కుక్కర్లో వేసుకోవాలండి. దాంట్లోనే ఏ గ్లాస్తో అయితే మనం కొలత తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి 6 గ్లాసులు 4 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకున్నానండి. విజిల్ పెట్టేసుకున్న తర్వాత బాగా అయితే ఉడికిపోయింది. ఉడికిపోయింది కొంచెం ఇలా మెదుపుకున్న తర్వాత బెల్లం అలాగే కొంచెం చక్కెర కలిపేసుకుని మళ్ళీ ఉడకనివ్వాలి. ఉడికిన దాంట్లో ముందుగా మనం ఒక గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని బాదం, జీడిపప్పు, కిస్మిస్, అలాగే కొబ్బరి ముక్కలు. మెయిన్గా కొబ్బరి ముక్కలు అయితే బాగుంటాయి చక్కెర పొంగల్లోకి. ముదరకాయ అయితే ఇంకా బాగుంటుంది. ఇది లేతకాయ వల్ల కొంచెం అంత టేస్ట్ లేదు. నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయింది. నేతితో పాటే ఆ చక్కెర పొంగల్ వేసేసుకోవడమేనండి. నేను చేసిన ఈ ప్రసాదం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం ఇలాచి పొడి కూడా వేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి, నచ్చిందా లేదా అన్నది. ఉంటానండి, బాయ్.